దేశ భవిష్యత్తు కోసం లౌకికవాద శక్తులు బలపడాలని అన్నారు కాంగ్రెస్ నేతలు. ఎన్నికల వ్యవస్థ కొందరికే లాభం చేకూర్చే సంస్థగా మారిందని ఆరోపించారు. అటు కాంగ్రెస్ పటిష్టత కోసం కృషి చేసిన వారికే కమిటీల్లో ప్రయారిటీ ఉంటుందన్నారు. పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని అధిష్టానం గుర్తిస్తుందని చెప్పారు. హెచ్సీఏ టికెట్ల వ్యవహారంలో అక్రమార్కులపైన చర్యలు చేపట్టాలని అన్నారు కాంగ్రెస్ లీడర్లు.
ఎన్నికల వ్యవస్థ కొంతమంది వ్యక్తులకు లాభం చేకూర్చే సంస్థగా మారిందని ఆరోపించారు PCC Chief మహేష్ కుమార్ గౌడ్. ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదన్నారు. రాజ్యాంగ సంస్థలను మోదీ సర్కార్ ఒక్కొక్కటిగా నీరు గారుస్తోందని అన్నారు. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనపై ఉందన్నారు. సిపిఐ మగ్ధుం భవన్ కార్యాలయం రీఓపెనింగ్ కార్యక్రమంలో మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు.
ఈ దేశంలో లౌకికవాదం గురించి మాట్లాడితే అర్బన్ నక్సలైట్లం అవుతా ఉన్నాం. ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడితే దేశ ద్రోహులం అవుతా ఉన్నాం. రాజ్యాంగబద్ధ సంస్థల్ని ఒకటొక్కటిగా నీరుగారుస్తా పోతా ఉన్నారు. దాంట్లో Election Commission ఆఫ్ ఇండియా కూడా ఒకటి. నిష్ణాతులు, నిజాయితీ పరులు అధికారులు అక్కడ ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టే ఒత్తిళ్లకు తలొగ్గాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి.
పార్టీ పటిష్టత కోసం మొదటి నుంచి కృషి చేసిన వారికే ప్రియారిటీ ఇస్తామన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి జగ్గారెడ్డి. హైదరాబాద్ జిల్లా కమిటీ ఏర్పాటుపై ఎంపీ, ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారితో పాటు డీసీసీ అధ్యక్షుల పేర్లను పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. కమిటీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచనలు వచ్చాయన్నారు జగ్గారెడ్డి.
ఎవరెవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేసిర్రో, ఎవరైతే ఎంపీగా పోటీ చేసిర్రో వాళ్ళ అభిప్రాయము 12 సంవత్సరాల ముందు నుంచి కూడా పార్టీని అంటుకొని ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను, నియోజకవర్గాల్లో ఉన్న సీనియర్స్ నాయకులను అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఈ ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక కోఆర్డినేషన్గా ఈరోజు 2-2 గంటలు అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా బోనాల పండుగ జరుపుకునేందుకు ప్రభుత్వం సహకారం అందిస్తోందన్నారు ఎమ్మెల్సీ విజయశాంతి. హైదరాబాద్ మూసాపేటలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బోనాల చెక్కులు పంపిణీ చేశారు. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు విజయశాంతి.
ప్రాముఖ్యత గుళ్ళకి అందరికీ అన్ని గుళ్ళకి ఆర్థిక సాయం అందించాలని, మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుందని పొన్నం ప్రభాకర్ గారు నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తానని నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
హెచ్సీఏ టికెట్ల వ్యవహారంలో అక్రమార్కులపై చర్యలు చేపట్టాలన్నారు Bellampalli MLA Gaddam Vinod Kumar. HCA administration fail అయిందన్నారు. హెచ్సీఏ గ్రౌండ్కు తమ ఫ్యామిలీనే ల్యాండ్ ఇప్పించిందన్నారు. హెచ్సీఏ స్టేడియాన్ని విశాఖ ఫండ్స్తో కాకా వెంకటస్వామి కట్టించారని చెప్పారు. ఇప్పుడు హెచ్సీఏలో అక్రమాలపై బాధ కలుగుతోందన్నారు Gaddam Vinod.
Improper administration, improper conduct, improper handling of affairs of cricket the matters. ఎందుకంటే ఇక్కడ అవేర్నెస్ చాలా పెరిగింది మార్కెట్లో. నేను 96 నుంచి 2004 వరకు ప్రెసిడెంట్ ఉన్నట్టు, అప్పుడు ఇప్పుడు చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ అయిన తర్వాత అడ్మినిస్ట్రేటివ్ Loopholes, misconduct on the part of the office bearers is very very top priority. అందుకోసం ఈసారి ఇన్వెస్టిగేషన్ అయ్యి వాళ్ళని అరెస్ట్ అయ్యి.
పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని అధిష్టానం గుర్తిస్తుందన్నారు కాంగ్రెస్ నేత వంశీచంద్ రెడ్డి. కార్యకర్తలను కాపాడుకుంటామని, కష్టపడ్డ వారికి పదవులు వచ్చేలా కృషి చేస్తానన్నారు. ఖమ్మంలో పార్టీ సంస్థాగత బలోపేతంలో భాగంగా పార్టీ నేతలతో సమావేశమయ్యారు వంశీచంద్ రెడ్డి. Congress Party అంటేనే ప్రజల పార్టీ అని తెలిపారు.
పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఎవరైనా నియామకం కావాలంటే వారు నిర్విరామంగా గత 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియామకానికి వారు అర్హులు.
హైదరాబాద్ గాంధీ భవన్లో ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలతో మరోసారి భేటీ అయ్యారు పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి. మంత్రి కొండా దంపతుల తీరుపై మరోసారి ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల ఇష్యూపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో చర్చించామన్నారు ఎంపీ మల్లు రవి. నేతలందరూ తమ అభిప్రాయాలు చెప్పారని, త్వరలోనే మరోసారి వారితో భేటీ అవుతామన్నారు.